Wall, godown wall, boundary wall, garden kerbing, precast compound wall ఉత్పత్తులను తయారు చేసే మొట్టమొదటి పరిశ్రమ. మంచి నాణ్యత గల ముడి పదార్థం అద్భుతమైన ఉత్పత్తి నాణ్యతను నిర్ధారిస్తుంది. కాబట్టి మేము దానిపై రాజీపడము. మా వద్దకు తెచ్చే ఇసుక నాణ్యతగా లేకున్నా దాన్ని అంగీకరించము. ముడిసరుకు నాణ్యతను తనిఖీ చేయడానికి మేము నిపుణుల బృందం మరియు ఆధునిక పరీక్షా సౌకర్యాలతో కూడిన సుసంపన్నమైన ల్యాబ్ని కలిగి ఉన్నాము. మేము వాస్తవానికి ఇక్కడ ప్రీకాస్ట్ ని కాదు, ప్రీ స్ట్రెస్ ని తయారు చేస్తాము. దీనికోసం మేము హై టెన్సైల్ వైర్ అంటే హెచ్టి వైర్ ని ఉపయోగిస్తాము. దీని యొక్క ఒత్తిడిని భరించే సామర్థ్యం మార్కెట్లో ప్రబలంగా ఉన్న హెచ్బి వైర్ కంటే ఎక్కువగా ఉంటుంది. ఈ విధంగా మేము మా ఉత్పత్తిని మాత్రమే కాకుండా నమ్మకాన్ని కూడా బలోపేతం చేస్తాము. తిరుపతి ప్రీ స్ట్రెస్ సాధారణ ఇటుక మోటార్ గోడ కంటే మెరుగైన ఎంపిక. దీని బలం సాధారణ గోడ కంటే ఎక్కువ. దీని నిర్మాణానికి చాలా తక్కువ సమయం మరియు డబ్బు పడుతుంది. దీని సరిహద్దు గోడ కూడా మన్నికైనది. నిర్మాణ నాణ్యతను నిర్ధారించడంతో పాటు సమాజం పట్ల మా విధులను కూడా నిర్వహిస్తున్నాము. మా పరిశ్రమలో పనిచేసే కార్మికులు తెలంగాణకు చెందినవారు. వారిలో ఎక్కువ మంది పరిశ్రమ పరిసర గ్రామాల నివాసితులు. మేము వ్యాపారం చేసే చోట ప్రయోజనం చేకూర్చాలని లక్ష్యంగా పెట్టుకున్నాము. ప్రీకాస్టుల తయారీ నుండి రవాణా మరియు సంస్థాపన వరకు మేము వందలాది మందికి ఉపాధి కల్పించాము. తిరుపతి ప్రీకాస్ట్, ట్రస్ట్, లెగసీ ఎప్పటికీ.
నిరుపేద సామాన్య మధ్యతరగతి ప్రజలకు సొంతింటి కల నెరవేర్చాలనే సంకల్పంతో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకాన్ని లబ్ధిదారులందరూ సద్వినియోగం చేసుకోవాలని భారతీయ జనతా పార్టీ నాయకులు రామసేన అధ్యక్షులు కంబాల శ్రీనివాసరావు కోరారు. స్థానిక తంటికొండ రోడ్లోని బీజేపీ నియోజకవర్గ కార్యాలయం వద్ద సోమవారం సాయంత్రం మీడియా సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు. కేంద్ర ప్రభుత్వ పథకాలను ప్రజల్లోకి విస్తరింపజేస్తామని వెల్లడించారు. ప్రధానమంత్రి ఆవాస్ యోజన పథకానికి ఎవరెవరు అర్హులు, ఎలా అప్లై చేసుకోవాలి, కావాల్సిన పూర్తి సమాచారం తదితర వివరాల్ని తాము అందిస్తామన్నారు. మన ప్రధానమంత్రి నరేంద్ర మోదీ సారథ్యంలో కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెడుతున్న అనేక సంక్షేమ పథకాలను నిరుపేదలకు అర్హులైన ప్రతి లబ్ధిదారునికి అందేలా భారతీయ జనతా పార్టీ తరపున చర్యలు తీసుకుంటున్నామని తెలిపారు.
ఎంతో కొంత సాయం చేశారు, ఖర్చులు లేవు, హాస్పిటల్కి వెళ్తామని చెప్పి అంటే ఆరోగ్యశ్రీ హాస్పిటల్లో ఆపరేషన్ చేస్తారు, నా ఖర్చులు అక్కడ ఉంటా కూడా నాకు ఏమీ లేదండి అని చెప్పేసి సార్ కింద చెప్పడం జరిగింది. మా ఎదురుకుంటానే సార్ కూడా దానిలో భాగంగా ఇప్పుడు మాట్లాడతారు.
శ్రీ మహాగణాధిపతి నమః. అందరికీ జై జై శ్రీరామ్. మనకి కొత్తపల్లి నుంచి నేను మీ కంబాల శ్రీనివాసరావు, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన పేరు మీద అధ్యక్షుడిగా, అలాగే భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు అందరికీ తెలిసిందే.
ఎవరికి కష్టం వచ్చినా కంబాల సాయం కన్నీరు మాయం అని చెప్పని ఎవరో ఒక ఆయన క్రియేట్ చేసి, మా ఎవరో కాదు మా జగన్నాథ్ శర్మ గారు అన్నారు. అది అమ్మవారి యొక్క కరుణా కటాక్షం ఏంటో తెలియదు. అది చాలా మందికి మనం సహాయం చేస్తూనే ఉన్నాం. దాంట్లో భాగంగా నేను ఎవరో కూడా తెలియకుండా ఆమె గోపురంలో వచ్చి వెతుక్కుంటూ ఉంటే ఎవరో చెప్తే బొడ్డపాటి నాగమణి గారు వాళ్ళ హస్బెండ్ చిన్నప్పారావు గారు అంటారు, ఆయనకి లివర్లో ప్రాబ్లం వచ్చింది. ఆ ప్రాబ్లం కోసం అని చెప్పని మాకు ఆపరేషన్ అయితే చేస్తానన్నారు, కానీ మాకు వెళ్ళడానికి దారి ఖర్చులు కూడా లేవండి, అక్కడ ఉండడానికి కూడా మాకు ఖర్చులు సరిపోవు అని చెప్పారంటే తనకి ఎంత అవసరం అవుతుందో కూడా తనకు తెలియని పరిస్థితిలో తనకు ఉంది. సరే, నాకే ఒక ఉజ్జాయింపుగా లాస్ట్ టైం కూడా తిరుపతిలో ఒక ఆపరేషన్కి వెళ్తున్నానంటే వాళ్ళకి వాళ్ళు అలాగే సహాయం చేశాం. ఆ సహాయం చేసిన వాళ్ళందరూ బాగున్నారు. మొన్ననే వరసాల ప్రసాద్ గారు పోయిన సంవత్సరం సామంతులు రాజేష్ అనే ఒక అబ్బాయి యాభై వేలు ఇస్తే ఆ ఫిఫ్టీ థౌజండ్ హాస్పిటల్ అతను బతుకుతాడని చెప్పి అనుకోలేదు. కానీ ఆ రోజు మేము ఆర్థిక సహాయం ఒక యాభై వేలు చేసాం. అతను బాగుండడమే కాకుండా చక్కగా ఈ రోజున ఆరోగ్యంగా తిరుగుతున్నాడు. సంవత్సరం అయిందండి మీరు ఇలాగా మాకు సహాయం చేసి మేము ఆరోగ్యంగా తిరుగుతున్నాడు మా అబ్బాయి అని చెప్పిన వాడు నన్ను సంజయ్ నగర్ కాలనీకి పిలిచి వాడు వాళ్ళ సంతోషాన్ని వ్యక్తపరిచి చిన్న కార్యక్రమం ఏదో చేశారు. నాకు చాలా సంతోషం అనిపించింది. అలా చాలా మంది సహాయం చేసిన వాళ్ళందరూ కూడా ఆరోగ్యంగా రోడ్ల మీద తిరుగుతుంటే, అంటే వాళ్ళ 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 పనులు చేసుకుంటుంటే మాకు చాలా సంతోషంగా ఉంది. రామసేన పెట్టిన దానికి మాకు అలాంటి వాళ్ళని చూసినప్పుడే మాకు చాలా ఆనందం కలుగుతూ ఉంది. సో దానిలో భాగంగా ఈ రోజుని ఈ బొడ్డపాటి నాగమణికి మేము మా సంస్థ ద్వారా ఒక ఐదు వేల రూపాయలు సహాయం చేసి ఆ అమ్మాయిని హాస్పిటల్ పంపించి ఏర్పాటు చేస్తున్నాం. ఇలా పట్టుకో.
ముందుగా మీడియా మిత్రులకు, వేదిక మీద ఉన్నటువంటి మా విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన అధ్యక్షులు భారతీయ జనతా పార్టీ నాయకులు కంబాల శ్రీనివాసరావు గారికి, అలాగే వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులందరికీ కూడా పేరు పేరున, అలాగే వేదిక మీద ఉన్నటువంటి భారతీయ జనతా పార్టీ నాయకులకి కూడా పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. నా పేరు వరసాల ప్రసాద్ అండి. నేను భారతీయ జనతా పార్టీ నాయకుడిని, విశ్వ హిందూ ధర్మ పరిరక్షణ రామసేన ఉపాధ్యక్షుడిని. ఈరోజు ముఖ్యంగా ఈ మీడియా మిత్రుల సమావేశం ఏర్పాటు చేయడానికి కారణం మా అధ్యక్షులు వారు కంబాల శ్రీనివాసరావు గారు చెప్పారు. ఇది కేంద్ర ప్రభుత్వం అనగా B J P party, Telugu Desam party, Janasena party యొక్క కూటమి ప్రభుత్వం. ఈ మూడు పార్టీలు కూడా కూటమి ప్రభుత్వంలో నిరుపేదలకు, గృహం లేనటువంటి అభాగ్యులకు ఇల్లు అందించాలనేటటువంటి సంకల్పంలో ఈ మూడు పార్టీలు కూటమి ప్రభుత్వంలో చేయడం అనేది జరుగుతుంది. కాబట్టి ఈవేళ మేము జనసేన పార్టీ వారిని, టీడీపీ పార్టీ వారిని కూడా ఆహ్వానించడం జరిగింది ఈ సమావేశానికి. ఎందుకంటే కూటమి ప్రభుత్వం కాబట్టి.
వారు రాలేదు. అయినప్పటికీ కూడా మా యొక్క భారతీయ జనతా పార్టీ ఈ దేశంలోనూ ఈ రాష్ట్రంలోనూ ఏమేం పనులు చేస్తుందో అది ప్రజలకి తెలియజేయవలసినటువంటి బాధ్యత మా భారతీయ జనతా పార్టీ కార్యకర్తలకు అందరికీ అందరికీ కూడా ఉంది కనుక మేము ఈ ప్రెస్ మీట్ తప్పనిసరిగా ఏర్పాటు చేయడం జరుగుతుంది.
అమిత్ షా గారు కూడా ఆదేశాలు ఇచ్చారు.
అమిత్ షా గారు కూడా ఆదేశాలు ఇచ్చారు. ముఖ్యంగా ఈవేళ లాంఛనంగా ఈవేళ లక్ష ఎనభై వేల రూపాయలు ఎవరైతే నిరుపేద ఉంటాడో అతను ఇల్లు కట్టుకోవడానికి కేంద్ర ప్రభుత్వం భారతీయ జనతా పార్టీ తరఫున మరి ఈ యొక్క నిధులు మంజూరు చేయడం జరుగుతుంది. మరి రాష్ట్ర ప్రభుత్వం ఏమన్నా ఇస్తుందో లేదో తెలియదు, మరి తెలియదు. ఇంకా వారు ఏమన్నా ఇస్తే ఇంకా అది లోను ఇంకా పెరుగుద్దని ఆశిస్తున్నాం. ఈవేళ దేశం మొత్తం మీద చూసుకుంటే, ఈ రాష్ట్రం మొత్తం మీద చూసుకుంటే బీజేపీ పార్టీ కేంద్ర ప్రభుత్వం మోడీ గారి ఆధ్వర్యంలో ఈ రాష్ట్రానికి ఎంత మేలు జరుగుతుంది రాష్ట్ర ప్రజలకు అన్నది ఒకసారి చెప్పవలసిన బాధ్యత మాకుందో చెప్తున్నాం కూడా. ముఖ్యంగా విశాఖ ఉక్కు ఫ్యాక్టరీ ఉంది, స్టీల్ ప్లాంట్, దానికి కేంద్ర ప్రభుత్వం పదకొండు పాయింట్ నాలుగు వందల నలభై నాలుగు కోట్ల రూపాయలు ఈవేళ దానికి మంజూరు నిమిత్తమే ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత లాసులో ఉక్కు ఫ్యాక్టరీ నడుస్తుంది, మరి అలాంటి దాన్ని ఎంతవరకు ఎందుకు పట్టించుకోలేదు గత ప్రభుత్వాలు కానీ ఏమైనా? కానీ ఈవేళ మోడీ గారి ప్రభుత్వం పదకొండు పాయింట్ నాలుగు వందల నలభై కోట్ల రూపాయలు విశాఖ ఉక్కు ఫ్యాక్టరీకి మంజూరు చేయడం జరిగింది. అది కేంద్ర ప్రభుత్వం యొక్క గొప్పతనం కాదా? ఈ రాష్ట్రాన్ని అభివృద్ధి, ఈ రాష్ట్ర ఆ ఫ్యాక్టరీలో ఎంతమంది నిరుద్యోగులు ఉంటారో, అది మూతపడిపోతే ఎంతమంది ఇబ్బంది పడతారో, కాబట్టి దాన్ని మనం మళ్ళీ భవిష్యత్తులో ముందుకెళ్ళేలా చేయాలనే కదా కేంద్ర ప్రభుత్వం యొక్క ఉద్దేశం. అలాగే ఈ ఆరు నెలల కాలంలో ఈ ఆరు నెలల కాలంలో మూడు లక్షల కోట్లు సహకారం అందించారు ఈ రాష్ట్రానికి కేంద్ర ప్రభుత్వం వారు. ఈ ఆరు నెలల కాలంలో మూడు లక్షల కోట్ల సహకారం అందించారు. ఎందుకంటే ఈ రాష్ట్రాన్ని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ఆధ్వర్యంలో ఈ రాష్ట్రాన్ని అభివృద్ధిలో ముందుకు తీసుకెళ్లాలి మూడొంతులు అనేటటువంటి ఆలోచనతో కేంద్ర ప్రభుత్వం ఈవేళ మూడు లక్షల కోట్లు ఈ రాష్ట్రానికి మంజూరు చేయడం అనేది చిన్న విషయం కాదు. మరి ముఖ్యంగా రాజధాని అనుకుంటున్నటువంటి అమరావతికి ఆ యొక్క నిర్మాణానికి ఇరవై ఏడు కోట్ల రూపాయలు కూడా ఒక మంజూరు చేయడానికి కేంద్ర ప్రభుత్వం మరి ఆలోచన చేస్తుంది. ముఖ్యంగా ఇన్ని రకాలుగా ఈ రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్లాలనేటటువంటి, ఈ రాష్ట్రంలో ఏ పథకాలైనా సరే మరి ఎక్కువ రూపాయలు, కోట్లాది రూపాయలు
భారత్ మాతాకి జై. నేను మీ కంబా శ్రీనివాసరావు, భారతీయ జనతా పార్టీ నాయకుడిగా, రామసేన అధ్యక్షుడిగా మీకు ఈ రోజున మిమ్మల్ని అందరినీ ఆహ్వానించింది. పత్రికా విలేకరులకి, అలాగే ఎవరైతే మా కార్యకర్తలు ఉన్నారో వాళ్ళకి, మీరు మీ పత్రికా యాజమాన్యానికి, శాటిలైట్ ఛానల్ వాళ్ళకి, ప్రింటింగ్ మీడియా అందరికీ కూడా మీకు ధన్యవాదాలు తెలుపుకుంటూ, ఈరోజు ముఖ్యమైన కార్యక్రమం ఏంటంటే, ఇక మీదట భారతీయ జనతా పార్టీ నాయకుడిగా మీకు ప్రతిరోజు కూడా చాలా వివరాలు అందిస్తూ ఉంటాం. మేము చేసే కార్యక్రమాలు, అలాగే భారతీయ జనతా పార్టీ దేశ ప్రజలందరికీ కూడా ఏ విధమైన లబ్ధి చేకూరుస్తుందో, ఎంత ధనాన్ని వెచ్చిస్తుందో, ఇవన్నీ కూడా చాలామంది ప్రజలకి తెలియకపోవడం కొంచెం ఇబ్బందిగా ఉంది. సో మేము ఎన్డీఏ ప్రభుత్వానికి ప్రాతినిధ్యం వహిస్తూ, మేము ముగ్గురం కూడా కూటమిగా పనిచేస్తూ ఈ కార్యక్రమాలన్నీ చేపట్టాము. ఇది దీనిలో ఏదైతే లబ్ధి ఉందో ఈ లబ్ధినంతా కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పంతో జరుగుతుందనే విషయాన్ని చాలామందికి తెలియదు కాబట్టి దీనికి ప్రజల్లోకి విస్తారంగా విస్తృతంగా తీసుకెళ్లడం కోసం అని చెప్పి మేము ఈ కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది. ఇంక భవిష్యత్తులో కూడా మేము ప్రతిరోజు కూడా మీ పత్రికా విలేకరులకి, అలాగే యాజమాన్యానికి, ప్రింట్ మీడియాకి, ఎలక్ట్రానిక్ మీడియాకి, శాటిలైట్ ఛానల్ వాళ్ళందరికీ కూడా మేము వినతి చేస్తున్నాం. మా ద్వారా మేము ప్రజలకి ముఖ్యంగా ఈ రెండు నియోజకవర్గాల్లోని మూడు నియోజకవర్గ రంపచోడవరం, అలాగే మన జగ్గంపేట, రాజానగరం నియోజకవర్గాల్లో జనాలకు కానీ మేమందరం కూడా ప్రతిరోజు కూడా ఏ ఏ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం, భారతీయ జనతా పార్టీ తరపు నుంచి ఏ ఏ కార్యక్రమాలు నిర్వర్తిస్తున్నాం, ఎన్డీఏ నుంచి మాకు ఏం ప్రాధాన్యత ఉంది, మేము ఏ కార్యక్రమాలు విస్తృ విస్తృతంగా వెళుతున్నాం అనే విషయాన్ని మీకు తెలియపరచడం జరుగుతుంది. దానిలో భాగంగా ఈ రోజుని ప్రజలందరికీ కూడా చాలా ముఖ్యమైన వినతోటి చేయడం జరుగుతుంది. దీనిలో భాగంగా రెండు వేల పది పదిహేను నుంచి ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ్ అనే పథకం ద్వారా ఈ రోజు వరకు కూడా నరేంద్ర మోడీ గారి యొక్క సంకల్పంతో వారు పంపించిన నిధులతో నలభై లక్షల కాంక్రీట్ ఇళ్లు నిర్మించడం జరిగింది. ఇది చాలా మందికి తెలియదు, ఆయన కొంతమంది తెలుసు, కొంతమంది చాలా మందికి తెలియదు ఈ విషయం. ఈ పథకం యొక్క ముఖ్యోద్దేశం అంటే దారిద్ర్య రేఖకి ఎవరైతే అంటే పావర్టీ లైన్ అంటారో ఆ పావర్టీ లైన్కి దిగువన అంటే దారిద్ర్య రేఖ దిగువన ఎవరైతే ఉంటారో, సొంత ఇళ్ళు ఎవరైతే నిర్మించుకోలేకపోతుంటారో వాళ్ళ కోసం అని చెప్పి ఈ యొక్క పథకాన్ని రూపొందించడం జరిగింది. దీనికోసం క్వాలిఫికేషన్స్ ఏంటంటే అంటే ఈ ఈ ద్వారా ఇల్లు కట్టుకోవాలనుకుంటే పేదలు ఎవరైతే ఎన్నాళ్ళ నుంచో ఇల్లు ఒక సాకారం వాళ్ళకి, మేము జీవితంలో ఇల్లు కట్టుకోగలమా లేదా అనుకునే పేదలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా చాలా శ్రద్ధగా ఈ విషయాన్ని మీరు తెలు తెలుసుకోవాలి. దరఖాస్తు కావాల్సిన అర్హతలు ఏంటంటే దరఖాస్తు తప్పనిసరిగా భారతదేశంలో నివసించేవాడై ఉండాలి. దరఖాస్తుదారికి ఇది వరకు ఇల్లు ఉండకూడదు, శాశ్వతమైన ఇల్లు ఉండకూడదు, పర్మనెంట్ హౌస్ ఉండకూడదు.
అలాగే దరఖాస్తుదారు తప్పనిసరిగా పద్దెనిమిది సంవత్సరాలు నిండి ఉండాలి. దరఖాస్తుదారు పేరు రేషన్ కార్డు లేదా బీపీఎల్ జాబితాలో ఉండాలి. నెక్స్ట్ దరఖాస్తుదారు ఓటర్ జాబితాలో తన పేరును కలిగి ఉండడం తప్పనిసరి అనేది ఈ క్వాలిఫికేషన్స్ ఉంటాయి. దీనికి కావలసిన ఈ అప్లికెంట్కి కావాల్సిన పత్రాలు ఏమిటి ఉండాలంటే కూడా వాళ్ళకి ఆధార్ కార్డు లేదా Aadhaar number, passport size photo, job card లేదా జాబ్ కార్డు నెంబర్. ఒకవేళ ఎవరికైనా జాబ్ కార్డు లేనట్టయితే ఆ జాబ్ కార్డు ప్రొవైడ్ చేసే కార్యక్రమాన్ని భారతీయ జనతా పార్టీ తరపు నుంచి మా ఎనకోటి దొరగారు కానీ అలాగే మా ప్రసాద్ గారు కానీ, జాబ్ కార్డు లేదు అంటే జాబ్ కార్డు మెయిన్ క్వాలిఫికేషన్, అది ఉంటే తప్ప ఇల్లు కట్టుకోవడానికి వాళ్ళకి పర్మిషన్ దొరకదు. అది ఆ జా అంటే నువ్వు ఎలా పే చేస్తావంటే కనీసం జాబ్ కార్డు ఉండాలి అతనికి. ఆ జాబ్ కార్డు ఏంటి, దాన్ని ఎలా సంపాదించుకోవాలనేది మా దొరగారు కానీ ప్రసాద్ గారు కానీ దానికి సహకారం చేస్తారు. అది పేదలు ఎవరైతే ఉన్నారో పేదలు వాళ్ళ దగ్గరికి వచ్చి దానికి మేము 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 సపోర్ట్ చేస్తాం ఆ జాబ్ కార్డు ఇప్పించడానికి. అలాగే బ్యాంక్ పాస్బుక్, తర్వాత నెక్స్ట్ స్వచ్ఛ భారత్ మిషన్ నమోదు సంఖ్య అన్నది ఒకటి ఉంది, అది కూడా మేము సపోర్ట్ చేస్తాం. ఒక మొబైల్ నెంబర్ ఉండాలి. ఈ నెంబర్స్ ఉన్న ఈ ఈ పైన అర్హతలు, ఈ రకమైన అర్హతలు ఉన్న వాళ్ళకి మాత్రం దాదాపుగా దీంట్లో చెప్తాను. అదే అదే దీంట్లో నలభై ఐదు స్క్వేర్ మీటర్స్ ఇల్లు కట్టుకోవడానికి, అన్ని వాతావరణంలో అనుకూలంగా ఉండి ఇల్లు కట్టుకోవడానికి నలభై ఐదు స్క్వేర్ మీటర్స్ అంటే యాభై తొమ్మిది పాయింట్ ఎనభై రెండు చదరపు గజాల్లో ఇల్లు కట్టుకోవడానికి ఇదంతా ఏర్పాటు జరుగుతుంది. దీంట్లో రెండు పాయింట్ ఐదు లక్షల వరకు ఆర్థిక సహాయం లభిస్తుంది.
దేశంలో సుమారు మొత్తం అన్ని రాష్ట్రాల్లో కూడా భారతీయ జనతా పార్టీ ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసినటువంటి పరిస్థితిని మనం అందరూ చూస్తున్నాం. మరి అదేవిధంగా మన రాష్ట్రంలో ఈ రోజున జనవరి ఇరవయో తేదీన సోమవారం నాడు ఎవరైతే ఆన్లైన్ ప్రక్రియ మొదలైంది, ఎందుకంటే అది ఎవరికైతే ఒక స్థలం ఉండి ఇల్లు కట్టుకుందామని చెప్పేసి ఆలోచన ఉండి ముందుకు దిగుతారో వాళ్ళందరికీ కూడా పిఎం ఆవాస్ యోజన పథకం ద్వారా లక్ష ఎనభై వేల రూపాయల ఆ యొక్క పథకాన్ని నరేంద్ర మోడీ గారు ఆవిష్కరించారు. ఇది ఈ రోజు మొదలెట్టుకుని ఆ దాని వివరాలన్నీ కూడా మా అధ్యక్షులు కమ్మాల శ్రీనివాస గారు చెప్తారు. మరియు ఎన్ఆర్జీఎస్ నిధుల గురించి కూడా క్లుప్తంగా మీకు అందరికీ వివరించడం జరుగుతుంది. ఈ కార్యక్రమాలన్నీ నరేంద్ర మోడీ గారు ఆర్థిక సాయంతో, అంటే ఇప్పుడు వేసిన సిమెంట్ రోడ్లు కానీ అవన్నీ కూడా కేంద్ర ప్రభుత్వం వచ్చిన నిధులే. ఇక్కడ లోకల్ పార్టీలు ఎన్డీఏ కూటమిలో భాగంగా Telugu Desam party, Janasena party, Bharatiya Janata party ముగ్గురు పార్టీలు ఆధ్వర్యంలో అవి జరుగుతున్నాయి. డబ్బంతా ఇచ్చేది కేంద్ర ప్రభుత్వం, నరేంద్ర మోడీ గారి ప్రభుత్వం. దీని గురించి కూలంకషంగా వివరాలన్నీ కూడా మా అధ్యక్షులు కమ్మాల శ్రీనివాస గారు వివరిస్తారు.